రెండే రెండు విషయాలు చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. ఎవరైతే అందరికీ నచ్చేలా బ్రతకాలి, అందరితో మంచి అనిపించుకోవాలనుకుంటారో అలాంటి వ్యక్తులు, అలాగే ఎవరైతే ఈ జనాల్ని ఉద్ధరించాలి, మన చుట్టూ ఉన్న వ్యక్తుల్ని మంచి మార్గంలో నడిపించాలి అనుకుంటారో ఇలాంటి వ్యక్తులు, ఈ రెండు రకాల వ్యక్తులు ఈ రోజు కాకపోతే ఇంకొక రోజు ఏదో ఒక రోజు ఒంటరిగా కూర్చొని గుక్కబట్టి ఏడ్చే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మనం 100 మంచి పనులు చేసి ఒక్క చిన్న పొరపాటు చేసినా ఈ జనాలంతా ఆ పొరపాటు గురించే మాట్లాడుకుంటారు తప్ప మనం చేసిన మంచి గురించి ఇక్కడ ఎవ్వరూ మాట్లాడుకోరు. అందరితో నువ్వెంత మంచిగా, మర్యాదగా, గౌరవంగా ఉంటున్నా సరే కొందరు నిన్ను మంచోడు అంటారు, ఇంకొందరు వీడికి చేతగాక ఇలా మంచిగా నటిస్తున్నాడు అంటారు. పోని వీళ్ళెవ్వరినీ పట్టించుకోకుండా నీ బతుకేదో నువ్వు బతుకుతున్నా నువ్వు ఒక స్వార్థపరుడిలా చూస్తారు. అర్థమవుతుందా? అందరికీ నచ్చేలా బతకడం అంటే అదొక పెద్ద పిచ్చి పని. అంతెందుకబ్బా, అందరికీ నచ్చిన ఒక్క దేవుణ్ణి చూపించు, ఆ దేవుడు వల్లే సాధ్యం కాలేదు. అలాంటిది మానవ మాత్రంలో మన వల్ల సాధ్యమవుతుందా? అలాగా నేను ఇక్కడ మంచిగా ఉండొద్దు అనటం లేదు. అందరితో మంచి అనిపించుకోవాలి, అందరికీ నచ్చేలా ఉండాలి అనే ఆలోచన ఉందే, అదే పెద్ద రాంగ్ అంటున్నాను. నువ్వేమైనా గేదవో గొర్రెవో కాదు కదా, ప్రతిదానికి తలాడిస్తూ ఎవరేం చెప్పినా ఇంటూ తోకూపుకుంటూ వాళ్ళ వెంటే వెళ్ళటానికి ఆలోచన ఉన్న మనిషివి కదా. నీ ఆలోచనకు తగ్గట్టు, నీ మనసుకు తగ్గట్టు, నీ మనస్సాక్షి ప్రకారం నువ్వు నడుచుకోవాలి. అసలు అందరికీ నచ్చాలి అనేది పక్కన పెట్టేసి ముందు నీకు నువ్వు నచ్చాలి. ఒకటేనబ్బా, మనకి ఇబ్బంది కలగనంత వరకు ఎదుటి వారి కోసం అడ్జస్ట్ అవ్వాలి, తప్పులేదు. అలాగే ఇంకొకరికి నష్టం జరగనంత వరకు మన సంతోషం కోసం మనం ఏ పనైనా చెయ్యొచ్చు, అందులో ఎటువంటి తప్పు ఏం లేదు. ఇంకొకరు ఏమన్నా అనుకుంటారేమో, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, తోటకూర కట్ట, ఎవరేమనుకుంటే మనకేంటి? మన జీవితం, మన లైఫ్ మనకు నచ్చినట్టు బతకాలి. ఇంకొకరికి నష్టం జరిగించకూడదు, మనం చేసే పని విలువలకు దూరం అవ్వకూడదు, అంతే. అంతే తప్ప ప్రతి ఒక్కరిని సాటిస్ఫై చేసుకుంటూ ప్రతి ఒక్కరికి నచ్చేలా పని చేయాలంటే ఈ ప్రపంచంలో అసలు ఎవ్వడు ఏ పని చేయలేడు. ఇక్కడ ఆడ మగ తేడా కూడా లేదు. అసలు నువ్వు మనిషివైతే చాలా బా, నీకు నచ్చినట్టు నీకు నచ్చిన పని నువ్వు చేసుకుంటా వెళ్ళిపోవాలి, అంతే. That's it. ఇంకొక విషయం ఏంట్రా అంటే, జనాన్ని ఉద్ధరించాలి, మన చుట్టూ ఉన్న మనుషుల్ని మార్చేయాలనుకుంటుంటారు కదా. అసలు మాటలు చెప్తే మనుషులు మారే పని అయితే మనకన్నా ముందు మహానుభావులు ఎంతో మంది ఎన్నో గొప్ప మాటలు మాట్లాడారు, గొప్ప గ్రంథాలు కూడా రాశారు. అవన్నీ ఉన్నాయి, జనాలు మారటం లేదంటే మాటలు చెప్తే ఇక్కడ ఎవ్వరూ మారడు. మారిన మన బ్రతుకులు చూసే మనుషులు మారతారు. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎదగాలి అని నువ్వు అనుకుంటే ముందు నువ్వు ఎదుగు, నిన్ను చూసి ఇంకొందరు ఎదుగుతారు.
నీ చుట్టూ ఉన్నోళ్ళు బలవంతులు అవ్వాలి అనుకుంటే ముందు నువ్వు బలంగా తయారవు. ఎందుకంటే నిన్ను చూసి ఇంకొందరు తయారవుతారు. ఏదైనా ఈ ప్రపంచంలో మార్పు ఆశిస్తున్నావంటే ఆ మార్పు ముందు నీతో మొదలవ్వాలి, నీ నుంచి మొదలు పెట్టాలి, అంతే. కాబట్టి జనాల్ని ఉద్ధరించాలి, అందరితో మంచిగా అనిపించుకో, ఇవన్నీ పక్కన పెట్టేసే ముందు నువ్వు మంచిగా మారాలి, నీకు నచ్చినట్టు నువ్వు బతకాలి. నువ్వు సంతోషంగా ఉంటేనే ఆ సంతోషాన్ని ఇంకో నలుగురు పంచగలవు. నువ్వు డబ్బు సంపాదిస్తేనే ఆ డబ్బుని ఇంకో మంచి పని కోసం వాడగలవు. కాబట్టి ఏదైనా ఈ ప్రపంచంలో ఆశించే ఏ మార్పు అయినా ముందు మనలో నుంచే మొదలవ్వాలి. That's it. Thank you.